మన తెలుగు మన తెలుగు మన తెలుగు, ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగుదనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతముల తీయనైన కోయిలమ్మ పాటరా. మన తెలుగు మన తెలుగు మన తెలుగు, ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఆ తెలుగు భాష గొప్పదనము తెలుసుకోరా. మన తెలుగు మన తెలుగు మన తెలుగు, ఆ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. సువిశాల జలధార తెలుగు మాటరా, సుగుణాల పంచధార తెలుగు పాటరా, మధురా మకరందమిచ్చే తెలుగు తోటరా, మన కడుగులు నేర్పినది తెలుగు బాటరా. మన తెలుగు విరజిమ్మే కాంతిరేఖరా, ప్రపంచములో వెలుగుతున్న శశిరేఖరా. అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాషరా, పుడమిలో పులకరించినది మన తెలుగు భాషరా. మన తెలుగు మన తెలుగు మన తెలుగు, ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. మన తెలుగు మన తెలుగు మన తెలుగు.